ఆ కారణం వల్లే నా భర్తతో విడాకులు తీసుకున్నా. సీనియర్ నటి ఆమని షాకింగ్ కామెంట్స్. జంపలకిడి బంప సినిమాతో తెలుగులో తెరంగేట్రం చేసిన ఆమని అందరికీ సుపరిచితమే. ఆమె శుభలగ్నం, మిస్టర్ పెళ్ళాం, శ్రీవారి ప్రియురాలు, మావిచిగురు వంటి చిత్రాల్లో నటించి తక్కువ కాలంలోనే ఎక్కువ క్రేజ్ సంపాదించుకుని స్టార్ హీరోయిన్గా కొనసాగింది. అటు గ్లామర్ పాత్రలు పాత్రలు చేస్తూ ఇటు ఫ్యామిలీ డ్రామాలో నటించుతూ మంచి గుర్తింపు తెచ్చుకుంది ఆమని. కాగా తమిళంలోనూ అనేక హిట్ సినిమాల్లో నటించింది. తమిళ నిర్మాత ఖాజా మొయిద్దీన్ను పంతొమ్మిది తొంభై తొమ్మిదిలో పెళ్లి చేసుకున్న ఆమెకు ఇద్దరు పిల్లలున్నారు. భర్తతో విడిపోయిన ఈమె ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పనిచేస్తుంది. తాజాగా ఆమె ఓ ఇంటర్వ్యూలో పెళ్లి, విడాకుల గురించి అడగగా మేము అనుకోకుండా కనెక్ట్ అయ్యాం. నాది లవ్ మ్యారేజ్ అని చెప్పలేను. పెద్దలు కుదిర్చిన పెళ్లి అని కూడా చెప్పలేను. అనుకోకుండా కనెక్ట్ అయ్యామంతే. మంచితనం చూసి కనెక్ట్ అయ్యి అలా పెళ్లి చేసుకున్నాం. నా భర్త నిర్మాత. ఓ సినిమా తీసి కోట్లు నష్టపోయాడు. అప్పులు ఎక్కువవడంతో పాటు డిప్రెషన్లోకి వెళ్లి సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నించాడు. తర్వాత ఆయన రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసి అప్పు తీర్చేశాడు. ఆ అప్పు తీర్చేందుకే నేను సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టాననేది కేవలం పుకారు మాత్రమే. అందులో ఏమాత్రం నిజం లేదు. సినిమా మీద ఇష్టంతో మంచి అవకాశం రాగానే రీ ఎంట్రీ ఇచ్చాను. అప్పట్లో మా ఆయన సినిమాలు కొన్ని రోజులు మానెయ్ అన్నాడు. సరేనని దూరంగా ఉన్నాను. ఇప్పుడు నేను మూవీస్లోకి వచ్చేశాను. మా ఇద్దరి మధ్య పెద్ద సమస్యలేమీ లేవు. ఎంతో సరదాగా ఉంటూనే విడిపోయాం. నేను సినిమాల్లోకి వచ్చేశాను. తను తన బిజినెస్లోకి వెళ్లిపోయాడు. విడాకులు తీసుకోలేదు. కాకపోతే మేము వేరువేరుగా ఉంటున్నాం. సోషల్ మీడియా, మీడియాలో మాత్రం విడాకులు తీసుకున్నట్టుగా పుకార్లు సృష్టిస్తున్నారు. సెలబ్రిటీస్ జీవితాలంటే మీడియా వాళ్ళకి ఆటలు. వాళ్ళ రేటింగ్స్ కోసం, వాళ్ళ ఇన్కమ్ కోసం, వాళ్ళ వ్యూవర్షిప్ కోసం సెలబ్రిటీస్పై ఎలాంటి న్యూస్ అయినా ప్రచారం చేస్తారు మీడియా వాళ్ళు. ముఖ్యంగా సోషల్ మీడియా హద్దులు దాటి ప్రవర్తిస్తున్న ఈ తరుణంలో ఇలాంటివి చాలా చిన్న విషయాలు అని చెప్పుకొచ్చారు నటి ఆమని.